కాంట్రాక్టు కార్మికుల CMPF లెక్కలు, పుస్తకాల చిట్టీలను వెంటనే ఇవ్వాలని ఐఎఫ్టియు రాష్ట్ర నాయకులు కృష్ణ పేర్కొన్నారు. ఈ మేరకు RG2 GM కార్యాలయం ముందు యూనియన్ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించి నాయకులు మాట్లాడారు. సింగరేణి కాంట్రాక్టు కార్మికులకు అందవలసినటువంటి CMPF లెక్కలు, పుస్తకాలు, చిట్టీలు ఇప్పటి వరకు అందకపోవడంతో కార్మికులు ఆందోళనకు గురవుతున్నారని తెలిపారు. కాగా సందర్భంగా GM వెంకటయ్యకు పలు డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని అందజేసి నాయకులు మాట్లాడారు. RG2 division పరిధిలో వివిధ విభాగాల్లో పనిచేస్తున్న కాంట్రాక్టు కార్మికులకు గత 4 సంవత్సరాలుగా కాంట్రాక్టు కార్మికుల యొక్క CMPF పూర్తి లెక్కలు లేవని తెలిపారు. ఎంత జమైనాయో వాటి వివరాలు వెంటనే కార్మికులకు తెలపాలని డిమాండ్ చేశారు. దీనివల్ల కార్మికులు ఆందోళనకు గురవుతున్నారని, అలాగే కొంతమంది కార్మికులు పని నుండి దిగిపోయిన, చనిపోయిన కార్మికులకు ఎంతవరకు కట్ అయిందో అట్టి కార్మికులు దరఖాస్తు చేసుకున్నా ఇప్పటి వరకు వివరాలు తెలపడం లేదని ఆరోపించారు. ఇప్పటికైనా సింగరేణి యాజమాన్యం, CMPF అధికారులు వెంటనే స్పందించి కాంట్రాక్టు కార్మికులకు తగిన విధంగా CMPF పూర్తి వివరాలు అందే విధంగా చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు.
పరిశ్రమ అయినటువంటి సింగరేణిలో ఇవాళ EPF కంటే కూడా అధ్వానంగా తయారైనటువంటిది CMPF. Coal mines provident fund అనేటువంటిది మన బొగ్గుగని కార్మికులకు ప్రత్యేకమైనటువంటి భవిష్య నిధి. ఇది ఇతర ప్రభుత్వ రంగ, ఇతర ఉపాధ్యాయ ఉద్యోగాలకు సంబంధం లేనటువంటిది. కానీ ఇవాళ పర్మనెంట్ కార్మికులు కానీ కాంట్రాక్టు కార్మికులు కానీ వారి సమస్యలు అనేకం ఇవాళ జటిలంగా పేరుకుపోయినటువంటి పరిస్థితి ఉంది. మరి CMPF కార్యాలయం ఒకనాడు ధన్బాద్లో ఉంది, ధన్బాద్ నుంచి హైదరాబాద్కు మారింది. అనేక పోరాటాల వల్ల ఈ గోదావరిఖని కేంద్రంగా సింగరేణిలో జరిగినటువంటి పర్మనెంట్ కార్మికుల పోరాటాల వలన హైదరాబాద్ నుంచి CMPF కార్యాలయాన్ని మనం గోదావరిఖనికి తెచ్చుకున్నాం. అట్లనే మరొక బ్రాంచ్ని మనం కొత్తగూడెం, ఇల్లందు, మనుగూరుకు సంబంధించి కొత్తగూడెం తీసుకొచ్చుకున్నాం. కానీ సింగరేణి గనులకు దగ్గరగా, సింగరేణి అడ్మినిస్ట్రేషన్కు దగ్గరగా ఇవాళ PF కార్యాలయం ఉన్నప్పటికీ కూడా అటు CMPF కానీ ఇటు సింగరేణి ఈ రెండు అడ్మినిస్ట్రేషన్లు సమన్వయంతో పనిచేయకపోవడం వల్ల ఇవాళ ఈ దిక్కుమాలినటువంటి పరిస్థితి వస్తుంది. నిజానికి వాళ్ళ యొక్క ఉద్యోగ ధర్మం ప్రతి సంవత్సరం కూడా లెక్కలన్నీ చేసి పారదర్శకంగా వాళ్ళకు పంపించాలి. జూలైలో మనం పెద్ద ఎత్తున వందలాది మందిమి అటు బెల్లంపల్లి, శ్రీరాంపూర్, భూపాలపల్లి, గోలెట్ నుంచి వందలాది మందిమి అక్కడ రీజనల్ కమిషనర్ కార్యాలయాన్ని ముట్టడించినాం.
ధర్నా కార్యక్రమంలో IFTU రాష్ట్ర నాయకులు నరేష్, అశోక్, రాజేశం, SCW నాయకులు బుచ్చమ్మ, మేరీ, రాజ్నర్సు, నిర్మల, శారద, బండ పద్మ, సమ్మక్క, కె రాజేశ్వరి, ఇరువురాల గట్టయ్య తదితరులు పాల్గొన్నారు.